ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కోళ్ళు అయితే మన ఇంటి దగ్గర ఉండే.
గట్టిగా అయితే మాట్లాడలేను నేను, చిన్నగా మాట్లాడతా.
సరే ఎట్టోకొట్ట మాట్లాడు. పోనీ లిప్పు కదులుతాడు, నేను చెప్తా డబ్బింగు. హలో పెన్ చుబ్బడాంగని అని చుబ్బడాంగని అంట. అబ్బా అమ్మ అయ్యా
చెప్పాలా?
పండు తప్ప పెదాలు కదలే.
కథలో పనులు ఎత్తున్నా.
సరే కానీ
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో అందరికైతే ముందుగా వచ్చేసి గుడ్ ఈవినింగ్ అనమాట. సో ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మా గార్డెన్లో కూరగాయలు కాసినాయి, మళ్ళీ కూరగాయలు
లేట్ చేచ్చే కోతులు తెచ్చా అని చెప్పి గబుక్కున కోసేసుకుంటున్నాం.
ఆల్రెడీ తినేసినాయి. కోసుకుంటా అంటే ఆ ఉండి విడిలో చూపిద్దామండి. సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ కాకరకాయలు కోద్దాం.
మంచి లాభమైంది.
పిండి బాగా పెట్టిన దీనికి.
ఏంది రొట్టె పిండే?
నువ్వు యా పిండి అనుకున్నావు? ఇక్కడ ఒక పిండి ఉంది, దాముగాడు తెంచేసినాడు పొద్దున.
ఇంకా కొండ రెండు మూడు. ఇంత కాకరకాయలు ఎన్నిసార్లు కోసినావని కాకరకాయ ఏప్పుడు కానీ కాకరకాయ పప్పులు కానీ చేయలేదు నువ్వు.
నువ్వు తినలేదు ముందు.
నేను ఎందుకు తిననే?
సో ఫ్రెండ్స్, అక్కడ ఒకటి మాగింది, అది ఇంకా మాగిపోయి మళ్ళా పడాలని అట్నే పెట్టేసిన దానికి విత్తనం అదే పడాలని
ఎక్కడ ఇంకో కాకర ఎక్కితే అర్ధకే అవుతాయి.
ఉండింది. ఆడ ఉంది ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టినాడు వాడు దాముగాడు ఆడుందిలే. సో ఫ్రెండ్స్, సురేంద్ర ఈ అప్ప నువ్వు చెప్పినట్టు తెచ్చింటే ఈ పాటకు అన్ని పండు. కూరగాయలు కూరగాయలు అంటే చానే తేడు. కొయ్యాలనా ఏమంటావు?
తీసేం కదంతే, ఇంకదంతే.
అన్నీ ఒకటే చెట్టు కదా.
బాగుండ బాబాయ్, రా బాబాయ్.
స్కూల్ పిల్లలందరికీ హాలిడేస్ ఇచ్చినారు ఫ్రెండ్స్. మా ఊరు ఇంకా కల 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 అని మెరిసిపోతుంది. పిల్లలందరికీ దసరా సెలవులు ఇచ్చినారు. ఇంకా అస్సలు మనం ఎత్తుకుంటే వాళ్ళకి
దాడొకటి ఉందిడే టమాటా కండు పక్కన ఏలాడింది. రామే ఇటు రామే, నువ్వు ఇంటికి పోదురా మే స్వామి, ఎప్పుడు ఇంటికే పోతారు కానీ మా ఇంటికాడ ఉంటారా మీరేమన్నా? ఈరోజు కాకరకాయలు దండికి కాసినట్టున్నాయి ఫ్రెండ్స్.
నీళ్ళు కట్టిన మధ్యాహ్నం.
ఓహో, మధ్యాహ్నం నీళ్ళు వచ్చి సాయంత్రం కాయలు కాసినాయి. అర్రే
సో మళ్ళీ మనం టమాటా పళ్ళు వండియట్లేదులేండి, చూడండి మొత్తం పిందెలప్పుడు కోసేస్తూ ఉంటాయి. తినేది అస్సలు చూడు ఎట్లా రాలు చేస్తున్నాయో. టమాటా పళ్ళు మొత్తం ప్రకృతి పడినాయి. ఈసారి నాకు కాస్త ఏం లేని, ఈసారి కూడా కాకుండా చేసినాయి.
నువ్వు కక్కుర్తి ఉన్నాయి కాబట్టి అవి తినేసినాయి.
పట్టుకో వంకాయలు.
రెడీ వంకాయలా? ఇంతకు ఒక అర్ధ కేజీ వంకాయలన్నా వచ్చాయి రావా? దోమ ఉంది వంక చెట్టుకి.
కానీ ఫ్రెండ్స్, మనం మందులు వేయలేదు కాబట్టి చాలా టేస్ట్ ఉండే వంకాయలు. వంకాయ కర్రీ బాగుంది.
ఇదైతే గుత్తంకాయ కూర చేయ రేపు.
ఏ ఎవర్రా?
ఏంది ఒక వంకాయ కూడా కనపడలే.
నువ్వు అన్ని సంచోళ్ళకి గించోళ్ళకి కోసి ఇచ్చింది, మళ్ళీ ఈడొచ్చి కూరగాయలు ఎత్తులాడితే ఎట్టొచ్చాయి?
సరే.
ఏ దా దా, నా బాగా వచ్చినాయి ఒక పూటకి. చిన్నగా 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 వచ్చారు ఇంకా. బా పని పిల్ల నాన్న, ఆడపిల్ల అంటేనే పని పిల్ల.
పంది పిల్లదానా ఇక్కడ.
పంది పిల్ల కాదురా, పని పిల్ల.
అయ్యో దొరికింది.
పీకు. నా కొడుకు బెస్ట్ కదే, వచ్చిన పనే కాయ అనుకున్నాడు, నువ్వు వేస్ట్. తిననా నేను తీసిచ్చా. ఏం చేస్తున్నావు పెద్ద పని పిల్ల? బా నా దాముగాడు కూడా వీకినాడు. హే నీకంటే కొడుకులు కూతురు బెస్టే.
ముగ్గురు పిల్లలు కదా, కంటి చూపు మందగిచ్చిందిలే.
వరదుడు వరదుడు
సూపర్ కొడుతుందాం దాని జరుగు.
కింద దూరి పైన లేచి
ఏం అక్కడ దాకా లేదు.
మీ బావ పోతున్నాడే.
ఇప్పుడు తోలకపోతావా తోలకపోవా? నీ పనికి పోతావా? నువ్వు పోకుండా రాకు చెప్పురం, తోలుకొని పోతా.
తోలకపోతలే తోలకపోతలే,
నాకు తలకాయలు వచ్చింది అని నరాలని జివ్వు అంటుంటే మీ బావ పోతుండే, మా అన్న పోతుండే, మా ఊళ్ళు పోతారే అంటుండేందో మధ్యాహ్నం నుంచి బంగపోతుంటే
ఆడ ఆల్రెడీ కోసినాంలే కాకరకాయలు. ఇగో రేయ్ ఇగో కాకరకాయలు కోసినాం. సో సుబ్బుకి ఏంటంటే కింద గడ్డలు వేసినాయంట ఫ్రెండ్స్, గొంతు కింద. సో పెయిన్ చేస్తున్నాయంట. ఇప్పుడు బగ్గెక్కి అందరం దొరకబోవాలా.
పోయినాయి. ఎందుకు ఆకుంటే దిగేది నువ్వు? ఎక్కడ లేకుండా వంగుతుంటే నరాలని లాగుతుంది.
పర్రా
ఈ జీలకర్ర సరిపోయింది, చిక్కుడు చెట్టు.
దేళ్ళకి బా. ఈ ఈ ఈ ఒరే చెప్తా, మేకలరా మేకలరా, తోలర్రా తోలర్రా, ఇంకా రాకూడదు అవి. బా ఉరుకుబా. వర్ర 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 వర్ర, అది సచ్చరా వచ్చా వడరా దానికి. వాడు మళ్ళీ అర్థం. పద. 5 కాకరకాయలు 5 వంకాయలా?
నిన్నే కేజీ దాకా వచ్చింది, అమ్మ కొనుక్కోపోయింది.
సర్లే.
ఎంతకంటే లావు కాకుండా ఇవి ఆడ మీ అన్నలు ఇంటికాడ ఇంత లావుకు వస్తుంది వంకాయ. ఇవి వేరే నారేమో. ఓకే ఫ్రెండ్స్, మన గార్డెన్ పెడితే ఇదే అనమాట. చాలు మనకి ఏదో ఒక కూరగాయ అయితే మిగులుతున్నాం కదా పండించుకొని. చిక్కుడు చెట్టు మాత్రం అస్సలు పూతకు రావట్లే.
తొందర పూతకొచ్చినట్టు చేయొచ్చు కదా ఏదో ఒకటి.
మొగ చెట్టు ఆడి చెట్లు ఏంది మా ఏంది?
చెప్పలేదు.
మేయ్ ఈమె చెప్తాను నేను.
రేపు బల్లేదంట, సెలవులు అంట రేపు.
బల్లేకపోతే ఏం చేస్తారు రేపు?
పండగ.
పండగ పండగ ఎంజాయ్, అండగ ఎంజాయ్, నీకే ఎంజాయ్. 5 మంది వచ్చింటారులే, ఒక్కరోజు ఉంచుకుంటారు అందరూ, రెండో రోజు అందరు ఇడికి వచ్చారులే.
అందుకే పని చేస్తుంది.
ఆహా, జై పండగ చేస్తుందే పెత్తలమ్మ, పండగ చేస్తుందే. నువ్వు ఇంకా డ్రెస్ వేసుకోలేదే.
ఏంటంటే మా అత్త నాగేంద్రకి పళ్ళెం వేస్తుంది అనమాట. అన్నీ ఇష్టమైనట్టు అన్ని వండేసి.
చూడు.
ఏ గేర్ల పెంట ఇది.
నాన్న గంగా గంగ వచ్చింది.
రే ఈ ఫ్రిడ్జ్లో ఎట్రా పరా.
ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టరాప. అది బాగా క్లారిటీ చెప్పు నాగేంద్రకి, ఏదో మీ అత్త పండగ ఇచ్చిందంటే. మో అసలు రే హీరో ఫ్రిడ్జ్లో రాపో.
సో ఫ్రెండ్స్, ఈరోజు అమావాస్య కదా. ఇదేంటంటే దసరా పండగకి మోడళ్ళు తిరుమదారులు అని ఉంటారు కదా. సో ఏంటంటే ఈ అమావాస్యకి మా అత్త నాగేంద్రకి అంటే పళ్ళెం వేస్తుంది అనమాట. ఆ అమ్మాయికి ఇష్టమైనవన్నీ చేసి, అంటే అమ్మాయి ముందర అట్లా చేయాలంట కదా ఈ అమావాస్యకి పద్ధతి అంట కదా. సో అవన్నీ చేస్తూ ఉంది. నేనైతే వెళ్ళలేదు రండి, వెళ్ళే సిచ్యువేషన్లో లేను. ఏంటంటే నాకు ఇవి లేచినాయి కదా, వీటికి ఏంటంటే మాంసం స్మెల్ అవి తగలకూడదు, ఆయిల్ స్మెల్ తగలకూడదు అంటారు. ఎప్పటి నుంచి సురేంద్ర వంట చేసుకుంటాడు ఫ్రెండ్స్. అది కాకుండా నాకు ఇట్లా వంగితే ఇవన్నీ ఇట్లా లాగేస్తున్నాయి. పని చేసుకునే సిచ్యువేషన్లో కూడా లేను నేను. అంటే గట్టిగా మాట్లాడినా కూడా ఆ చెవు మొత్తం జివ్వు అని లాగేస్తూ ఉంది. అందుకే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం.
హాస్పిటల్కి వెళ్ళి నేను మీ నాన్న తీసి పెడతా చూడండి, పోయి ఒక సూది ఒడిపించా.
కాలింది, బొబ్బ పడింది.
అయ్యో ఎన్ని పనులు. అమావాస్య రోజులు జాగ్రత్తగా ఉండాలి తెలుసా?
ఏ రా,
పారి పంపర్రా, ఏ రారా పోదారే. అగ్గిపెట్టా గిగ్గిపెట్టలు గిగ్గిపెట్టా కోడి కొదమా కొంగ ఏం చేస్తున్నావు? దో జాంకాయ తీసుకో, జాంకాయ తింటావా? బో మనిషి సర్దింది కూరగాయలు. ఓయే కూరగాయలు అన్ని దాంట్లో సర్ది ప్లేట్ ఇక్కడ పెట్టింది చూసినావా నా బిడ్డ? ఎరా జాంకాయ కావాలే నీకు? సరే పంపారి, నాకు జాంకాయ.
ఆ జాగ్రత్త నాకు గడ్డలేస్తుంది.
మేము 4 తిన్నా, మళ్ళీ నేను నా కొడుకు. ఏముంది నాన్న లేవు, జాంకాయ తీసుకో. పా మళ్ళీ పా.